ఇక్కడ మనకు ఈ స్టేడియం ఏమిటి, శివలోకంగా మారటం ఏమిటి, ఇక్కడ మనకు ఎంత అదృష్టం మనకు. ఒకప్పుడు మనకట ఈ స్టేడియం అనుకున్నాం, ఈరోజు శివలోకమే దిగి వచ్చింది. ఇటువంటి కార్యక్రమం అన్ని దేశాల్లోనూ అన్ని ఊర్లలోనూ కావాలనేదే నా సంకల్పం. నేను వేడుకుంటున్నాను. ఆధ్యాత్మిక కర్మను ఆచరణ చేయాలి మనం. కర్మ ఆచరణతోనే జ్ఞానం కలుగుతుంది. అంటే ఫిజికల్గా మనం శరీరాన్ని దండించటం కాదు, శరీరానికి బుద్ధి చెప్పి అప్పుడప్పుడు ఏకాదశి రావటం కారణం ఆరోగ్యానికి. అట్లనే శరీరంతో పాటు ఈ కర్మను మనం ఆచరించినప్పుడు మన పాపశేషాలన్నీ పోతూ ఉంటాయి, అట్లా తొలగిపోతాయి. అటువంటి దీపారాధన మనం ఇప్పుడు మనం చేయబోతున్నాం. koti deepotsavam మొత్తానికి ఈ పదిహేను రోజులు జరిగేటువంటి అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమంలో మనమంతా పాలు పంచుకుంటున్నాం. మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ హరి ఓం నమ శివాయ చెప్పండి. హరి ఓం నమ శివాయ. ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిలో కూడా దీపాన్ని పెట్టండి. ఏదో కార్తీక మాసంలో మాత్రమే కాకుండా ప్రతినిత్యము దీపాన్ని పెట్టండి. చిన్నదిగా దీపం పెట్టి దానికి కావలసిన జాగ్రత్తలు తీసుకొని పెట్టండి. ఊరికే దీపాలు వెలిగించటం కాదు, జాగ్రత్తలు తీసుకుంటూ ఇక్కడ ఎన్ని కోటి దీపాలు వెలుగుతున్నాయి చూడండి. ఇక్కడ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. దీని జతకు అన్ని జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఆ స్వామికి దీపం వెలిగించడం, దీపానికి దీపం కాదు చూపించటం, మన అజ్ఞానాన్ని దూరం చేసుకోవటానికి కోసం స్వామికి వెలిగించేటువంటి వెలిగే పరమాత్ముడు. భగవంతుడు రూపంతో లేడు, భగవంతుడు వెలుగుతో ఉన్నాడు, వెలుగు వెలుగుతున్నాడు. వెలుగు చూడలేం మనం. స్వామి నిర్వికారుడు, స్వామి దేవుడు అట్లా కనపడడు మనకు. అక్కడి నుంచి వచ్చినటువంటి వేరువేరే రూపాలతో కనపడినటువంటి అంశాలు.